సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల యాభై మూడు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నిశ్వాసే నహి విశ్వాసః కదా రుద్ధోం భవిష్యతి కీర్తనీయమతో నిత్యం హరేర్నామైవ కేవలం. భావం: బయటకు వెళ్ళిన ఊపిరి అనగా నిశ్వాసం ఎప్పుడు అక్కడే నిలిచిపోతుందో ఎవరికి తెలుసు? ఆ నిశ్వాసాన్ని ఎవ్వరూ విశ్వసించకూడదు. కాబట్టి ఎల్లప్పుడూ హరినామస్మరణని చేస్తూ ఉండాలి. బయటకు జనిన యూపిరి బయట బయటే ఎప్పుడు నిలిచిపోవునో ఎవరికెరుక? కావున సతము మనసార నీవు విధిగా హరిని స్మరించుచుండుము ఆత్మయందు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.